I am Praveen Kumar Pagadala's older daughter. I'm here to thank you all for your prayers and praying for our family. Thank you for blessing my dad. Will take part in the ministry in the future too. Thank you.
Thank you. My greed, my deepest gratitude that everybody is standing for my husband. I praise God for making him what who what he is or was. I am very proud of the ministry he did. And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us. And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to preach, teach his kingdom and take his kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody. Because of, and I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen, lakhs of Praveen. Thank you.
Funeral కార్యక్రమం జరుగుతున్నప్పుడు అంతిమ ప్రయాణానికి ముందు మరి చర్చిలో జరిగినటువంటి ఆ యొక్క చివరి చూపు కార్యక్రమంలో కూతురు మరియు అన్న యొక్క భార్య మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. అందులో తన కూతురు ఒకటే మాట అనింది, డాడీ మీద మీరు చూపిన ప్రేమాభిమానాలకు మేము అభినందనలు తెలియజేస్తున్నాం, thanks for your blessings అన్నది.
అలాగే మినిస్ట్రీలో నేను రాబోతున్నాను, మినిస్ట్రీకి నేను అండగా నిలబడతాను. ఒకవేళ అది హత్యో అది యాక్సిడెంటో ఇంకా మనకు తెలియకముందే ఎక్కువ మంది హత్యగా భావించినటువంటి ఆ యొక్క మరణంలో అన్ని విషయాలు తెలిసినప్పటికి కూడా మరి సత్యాన్ని తన తండ్రి ఎంతగా ఎత్తి చూపాలి, సత్యాన్ని ప్రజలకు ఎంతమందికి తెలియజేయాలి అనే యొక్క పోరాటంలో అవన్నీ తను చూసి పెరిగింది కాబట్టి తను ఒక్కటే మాట అనింది, నేను దేవుని సేవలో ముందుకు వస్తాను అని అనింది. ఎవరు నేడున్నటువంటి సమాజంలో చంపిన వాడిని తిరిగి చంపాలి, కొట్టిన వాడిని తిరిగి కొట్టాలి, వాళ్ళ అంతు చూసేంత వరకు వదిలిపెట్టేది లేదు అనేటువంటి మనుషులను మనం చూసాం. కానీ ఒక కూతురుగా, ఒక భార్యగా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నిజంగా క్రీస్తు యొక్క ప్రేమ హతసాక్షిగా చేయబడ్డప్పుడు కూడా అసలు వారి హృదయము ఎంతగా ఒక మనిషిని క్రీస్తు యొక్క ప్రేమతో కాపాడాలనుకుంటారో ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తే మనకు అర్థమవుతుంది. మనము క్రీస్తు యొక్క రాజ్యాన్ని స్థాపించాలి, ఆయన యొక్క ప్రేమపూరితమైనటువంటి క్షమాపూరితమైనటువంటి సమాజాన్ని నిర్మించాలి. We are not here to take revenges. మనము ప్రతీకారం తీర్చుకునే వారిగా ఉండకూడదు. నా భర్త నా భర్త నాకు చాలా గర్వకారణము. ఆయన జీవించినటువంటి జీవితము చాలా గర్వ గర్వింత గర్వించదగింది. ఆయన యొక్క మంచి మనిషి. ఆయనకున్న మనసు ఎలాంటిదంటే ఆయన ఎప్పుడు కూడా ప్రతీకారాలు తీసుకోవాలి లేకపోతే రివెంజ్ తీసుకోవాలని ఎప్పుడు కూడా మాట్లాడేవాడు కాదు. అందుకనే we are not here to take any revenges అని చెప్తూ ఆయన మీద మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలకి మేము we are so much thankful to everyone అని చెప్పి, ఒకలాంటి ఒకే ఒక ప్రవీణ్ లాంటి వాళ్ళు కాదు, లక్షల మంది రావాలి, లక్షల మంది రావాలి ప్రవీణ్ లాంటి వాళ్ళు, అంత మంచి మనస్సులు, అంత మంచి మనుషులు రావాలి. ఎందుకనంటే ఆ యొక్క ప్రోగ్రాంలో కూడా మనం చూసినప్పుడు చాలామంది మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నమాట ఒకటే, ఆయన మనిషిగా ఎంతో మంచి మనసుతో ఎంతోమందిని ప్రేమించేవాడు. ఎస్, ఆయనకు సత్య పోరాట విషయంలో డిబేట్స్లలో మాట్లాడుకున్నప్పుడు కూడా వ్యక్తి పోరాటాలు చేసేవాడు కాదు, వ్యక్తి మీద దాడి మాట్లాడేవా దాడిగా మాట్లాడేవాడు కాదు, ఒక బూతు మాటలు మాట్లాడేవాడు కాదు, లేదంటే ఒకరిని అణిచివేయాలన్న మాటలతో మాట్లాడేవాడు కాదు. ఆధారాలతో మీరు ఇది నిరూపించండి అని సూటిగా ప్రశ్నించడం మాత్రం ఆయన ఎప్పుడు చూస్తుండేవాడు.
ఆయన గురించి మాట్లాడుతూ ముస్లిం సోదరులు కూడా ఒకవైపు, సామాజికవేత్తలు, రాజకీయవేత్తలు, ఆయనతో పనిచేసిన వాళ్ళు, బౌద్ధ మతానికి సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా స్పందిస్తూ ఒకటే మాట అన్నారు, is a very good humble person అని చెప్పి. అలాంటి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. ఈరోజు అన్న హతసాక్షి చేయబడ్డాడా లేకపోతే నిజంగా యాక్సిడెంట్ అయ్యి మరణించాడా అనేది దేవునికి తెలుసు. ఈరోజు పోలీసులు దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పినా లేకపోతే లేనిదిగా చిత్రీకరించినా, అది ఎలాంటి సాధనంగా వాడుకున్నా కూడా సత్యాసత్యాలు అనేవి దేవుడికి తెలుసు. కానీ ఒక క్రైస్తవుడిగా ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క మానవత్వ విలువలు ఆయన ఎలా చాటి చెప్పాడు, ఎంతమందిని ఆయన ఆదుకున్నాడు. ఒకవైపు తనకిద్దరు బిడ్డలు ఉన్నప్పటికి కూడా, ఆడబిడ్డలు ఉన్నప్పటికి కూడా ఇంకొక ఇద్దరు ఆడబిడ్డలు ఆయన దత్తత తీసుకున్నాడు. నేడున్నటువంటి సమాజంలో ఆడ కూతురు వద్దనుకున్నటువంటి సమాజంలో, ఆడవాళ్ళని చంపేస్తున్నటువంటి సమాజంలో ఆయన ఆడ కూతుర్లకి మరి ఇంకొక ఇద్దరిని దత్తత తీసుకొని మరి ఆయన పెంచడం అనేది చాలా గొప్ప విషయం. అంత మాత్రమే కాదు, ఇంకా పది మందిని ఆయన అనాథలైనటువంటి వారిని రోడ్ల మీద ఎంతోమంది అయితే ఉన్నారో, అంటే సహాయం లేని వారిని ఆయన తీసుకొని రావడం, వాళ్ళని పోషించడము, అది మనం చూసాం మనం. అలాగే ఆయనతో పనిచేసిన వారు ఎంతో ఆవేదనతో చెప్పిన మాటలు కూడా మనం విన్నాం. అయితే అలాంటి మనస్తత్వం కలిగి బ్రతకాలి అంటే ఇటువైపు ఒక ఒకవైపు అంటే డిబేట్ల విషయానికి వచ్చేసరికి, సత్యం విషయానికి వచ్చేసరికి పోరాటం ఆపకుండా ఒకవైపు మనిషిని యొక్క విలువలు అలాగే చూపిస్తూ, మానవత్వాన్ని పెంపొందిస్తూ, ప్రేమని పంచుతూ మంచి విలువలు కలిగినటువంటి బ్రతుకు అనేది చాలా గొప్ప విషయం. అలాంటి బ్రతుకు ప్రతి ఒక్కరూ బ్రతకాలి. గర్వకారణంగా ఈరోజు నిజంగా కూడా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అంటే అలాంటి జీవితం కలిగిన వాళ్ళకి నిజంగా మనము ఒక సెల్యూట్ అనేది చేయాల్సిందే. నిజంగా క్రీస్తు ప్రేమను ఎంత చక్కగా చూపించాడో అన్న విషయంలో మనకు తెలుస్తుంది. అలాంటి మంచి సదృదయం కలిగి మరి న్యాయ పోరాటాలు చేయడంలో కూడా మనం ముందుండాలి, ప్రశ్నించాలి. ఎందుకంటే అమ్మ అనేకమైనటువంటి మంది అమాయకులు అసత్యంలో చాలామంది ఉన్నారు, కొంతమంది మూర్ఖులు ఉన్నారు, కొంతమంది తెలిసి తెలియకుండా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అబద్ధం అని తెలిసినా కూడా వాదించే వాళ్ళు ఉన్నారు. కానీ మామూలుగా ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ రోడ్డు మీద స్టాండ్ వేసుకోకుండా ప్రయాణం చేస్తేనే ఆ మనిషి ఎక్కడ పడి చచ్చిపోతాడో అని స్టాండ్ తీసుకోమని చెప్తాం. ఎక్కడైనా ఎవరికైనా టైర్ల మీద వాళ్ళు వేసుకున్నటువంటి దుప్పట పడిపోతుందేమో అని అక్క చెల్లి ఇగో చీరనో లేకపోతే దుప్పటనో పడిపోతుంది, జాగ్రత్త అమ్మ, యాక్సిడెంట్ అయి పడిపోతావు అని చెప్పే పరిస్థితుల్లో కూడా మనం ఉన్నాము.
అలాగే డోర్ల మధ్యలో డ్రెస్ పడినప్పుడు తీసుకోమని చెప్తాము. అంటే ఎన్నో జాగ్రత్తలు చెప్తాం మనము. అలాంటిది ఇది ఒకే ఒక్క లోకము, ఒకే ఒక్క జీవితము, ఒకే ఒక్క బ్రతుకులో ఎన్నో అపోహలతో, ఎన్నో మూఢనమ్మకాలతో, ఎన్నో అటువంటి అసత్యాలతో బ్రతుకున్నటువంటి అది ఎవరైనా సరే వాళ్ళని మనం ప్రేమపూర్వకంగా వారిని వారికి మరి మనోనేత్రాలు తెలిసేలాగా, సత్యాన్ని తెలుసుకునేలాగా చెప్పడంలో తప్పు లేదు. జాగ్రత్తగా ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచిగా జీవిస్తూ మరి క్రీస్తు యొక్క సారూప్యాన్ని కలిగి మనం అందరం బ్రతకాలని కోరుకుంటూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. Thank you for watching.